Hi friends, welcome back to Running Notes YouTube channel. ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్ని క్విక్గా డిస్కస్ చేద్దాం. ముందుగా ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుంచి ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ క్విక్గా డిస్కస్ చేద్దాం. First 100 bedded yoga naturopathy hospital in north east. Okay, so ఈ హాస్పిటల్ని ఫస్ట్ టైం నార్త్ ఈస్ట్ స్టేట్స్లోని అస్సాంలోని దిబ్రూగర్లో ప్రారంభించారనమాట. Okay, Parbati Kalisindh Chambal to ERCP link project. Okay, ఇది మధ్యప్రదేశ్ మరియు రాజస్థాన్ స్టేట్ల మధ్య ఉన్న ఒక ఇంటర్లింకింగ్ కెనాల్ ప్రాజెక్ట్ అనమాట. ఓకే, నదుల అనుసంధానం అంటారు కదా, అలాగా. ఓకే, సో ఇది మధ్యప్రదేశ్లోని పర్బతి కాలిసింద్ చంబల్, ఓకే, ఈ ప్రాజెక్ట్ని అలాగే నార్త్ రాజస్థాన్లోని ఈఆర్సిపి లింక్ ప్రాజెక్ట్, ఈ రెండింటిని కలుపుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు మనం హిందూ న్యూస్ పేపర్లోని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ అన్నింటినీ డిస్కస్ చేద్దాం. Vizag metro rail project. Okay, so దీనికి సంబంధించిన ఒక అప్డేట్ వచ్చిందనమాట హిందూ న్యూస్ పేపర్లో. ఏంటంటే మన రాష్ట్ర ప్రభుత్వం కేంద్రాన్ని అడిగిందనమాట. ఓకే, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం యొక్క భరించాల్సిన 20% ఏదైతే ఉందో ఆ ఫైనాన్షియల్ మోడల్ అప్రూవ్ అయింది కదా వైజాగ్ మెట్రో ప్రాజెక్ట్కి, అది ఎప్పుడు అప్రూవ్ అయిందంటే ప్రీవియస్ ఇయర్ డిసెంబర్ 15 అప్రూవ్ అయిందనమాట. డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని సబ్మిట్ చేయడం జరిగిందనమాట. ఓకే, దాని ప్రకారం ఏంటంటే 20% వచ్చేసి స్టేట్, అలాగే 20% వచ్చేసి సెంటర్, ఓకే, రిమైనింగ్ 60% వచ్చేసి ప్రైవేట్. ఓకే, సో ఇలా ఉందన్నమాట. సో ఇప్పుడు లేటెస్ట్గా మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే కేంద్రానికి ప్రపోజల్ పెట్టింది ఏంటంటే ఈ స్టేట్ షేర్ ఏదైతే ఉందో 20%, ఆ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా సెంటర్కే ఇవ్వాలి, అంటే సెంటరే దాన్ని పూర్తి చేయాలి అని చెప్పి చెప్తుందన్నమాట. ఎందుకంటే ఇది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ 2014లో ఈ వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది కూడా ఇంక్లూడ్ అయిందనమాట. ఓకే, సో దాని బేసిస్ మీద ఇలా ప్రపోజల్ పెట్టడం జరిగిందనమాట. ఓకే, సో ఈ వైజాగ్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనేది టోటల్గా 76.9 కిలోమీటర్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ అనమాట. 76.9 kilometre metro rail project. Okay, and estimated cost వచ్చేసి దీనికి around 14,000 crores. Okay, so exact amount వచ్చేసి 14,309 crores అనమాట. ఓకే, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. షూటర్ ప్రీతి రజాక్ ఆర్మీకి మొదటి మహిళా సుబేదార్ అయ్యారనమాట. ఓకే, ఈమె స్పోర్ట్స్ మెన్ కోటాలో, ఓకే, స్పోర్ట్స్ ఉమెన్ కోటాలో జాబ్లో ఉన్నారనమాట. ఓకే, సో ఈమె రీసెంట్గా 19th Asian games అనేవి జరిగాయి కదా చైనాలో, లాస్ట్ ఇయర్ జరిగాయి కదా. సో అక్కడ ఈమె సిల్వర్ మెడల్ సాధించిందనమాట ట్రాప్ షూటింగ్లో. ఓకే, ట్రాప్ షూటింగ్లో silver medal.
ఓకే, ట్రాప్ షూటింగ్లో సిల్వర్ మెడల్. ఓకే, సో ఎక్కడ జరిగాయంటే చైనాలో జరిగాయన్నమాట, 19th Asian Games. Okay, so దీనికి కాను ఈమెని ఆర్మీలో సుబేదార్ ర్యాంక్కి ప్రమోట్ చేయడం జరిగిందనమాట. ఓకే, భారతీయ అణు కర్మాగారాల నుండి కనిష్ట రేడియోధార్మిక విడుదలలు. ఓకే, సో ఈ report minimal radioactive discharges from Indian nuclear power plants అని చెప్పి రిపోర్ట్ని ఎవరు సబ్మిట్ చేశారంటే Bhabha Atomic Research Centre. Okay, ఇది బార్క్ యొక్క రిపోర్ట్ అనమాట. ఓకే, సో ఈ రిపోర్ట్ అనేది టోటల్గా 20 ఇయర్స్ యొక్క డేటాను తీసుకోవడం జరిగిందనమాట. టోటల్గా 6 ప్లాంట్స్లో. ఓకే, 6 ప్లాంట్స్లో 20 ఇయర్స్ అంటే ఫ్రమ్ 2000 to 2020. Okay, so ఈ పీరియడ్లో రేడియో యాక్టివ్ ఎమిషన్స్ అనేటివి ఉంటాయి కదా న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ నుంచి, వాటిని రిపోర్ట్ తయారు చేశారనమాట. ఓకే, సో ఆ రిపోర్ట్ ప్రకారం ఏంటంటే 5 kilometers radius, 5 kilometers radius తర్వాత ఎటువంటి ఈ డిశ్చార్జెస్ యొక్క ఎమిషన్స్ అనేటివి, కాన్సన్ట్రేషన్స్ అనేటివి దొరకలేదు. అంటే ఏ నామ్స్ అయితే ఉన్నాయో, ఈ రెగ్యులేటరీ నామ్స్ ఏవైతే ఉంటాయో వాటిని స్ట్రిక్ట్గా ఫాలో అవుతున్నాయి న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ అని చెప్పి రిపోర్ట్ని సబ్మిట్ చేశారనమాట. ఓకే, ఎవరు అంటే బాబా అటామిక్ రీసెర్చ్ సెంటర్ వాళ్ళు. ఓకే, ఈ రిపోర్ట్లోని చాలా ఇంపార్టెంట్ అయిన రేడియో యాక్టివ్ ఎమిషన్స్ అంటే types of radio active emissions గురించి మెన్షన్ చేయడం జరిగింది. అలాగే యూనిట్స్ ఆఫ్ రేడియో యాక్టివిటీ గురించి కూడా మెన్షన్ చేశారనమాట. అవి మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చాలా ఇంపార్టెంట్. అలాగే ఇక్కడ మీరు మ్యాప్ చూస్తున్నారు కదా, ఇండియా మ్యాప్లో చూస్తున్నట్లయితే 2 టైప్స్ ఆఫ్ సైట్స్ అనేటివి ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, ఆపరేటింగ్ సైట్స్ పర్పుల్ కలర్లో, అలాగే ఎల్లో అనేది న్యూ ప్రపోజ్డ్ సైట్స్ అనమాట. ఓకే, ఇక్కడ మీరు చూడొచ్చు, ఆల్రెడీ మీకు తెలిసినవి కూడంకుళం, కల్పక్కం, కైగా కర్ణాటక, తారాపూర్ మహారాష్ట్ర, కాక్రపార్ గుజరాత్, రాజస్థాన్, నరోరా యూపీ. ఓకే, సో ఇవన్నీ ప్రజెంట్ ఆపరేటింగ్ సైట్స్ అనమాట. సో ప్రపోజల్ సైట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. రీసెంట్గా గోరఖ్పూర్లో కూడా ప్రపోజ్ చేశారు కదా. సో అలాగే ఇది గోరఖ్పూర్ అనేది హర్యానాలో అనమాట. ఓకే, సో ఇక్కడ కొవ్వాడ, ఇది ఆంధ్రప్రదేశ్లోని కొవ్వాడలో కూడా ప్రపోజ్ ఉందన్నమాట, ప్రపోజల్ సైట్ ఉందన్నమాట. ఓకే, ఇక్కడ రేడియో యాక్టివ్ ఎమిషన్స్ అనేటివి 2 టైప్స్లో ఉంటాయని చెప్పి వాటిని ఇక్కడ మెన్షన్ చేస్తున్నారనమాట. సో వీటిని నోట్ చేసుకున్నారంటే మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట డిస్టింగ్విష్ చేయడానికి. Okay, so which of the following radioactive emissions is gaseous or liquids అని క్వశ్చన్ అడగచ్చు అనమాట. ఓకే, సో ఏదో ఒకటి ఆర్గాన్ 41, let's say argon 41 ఇది గ్యాసియస్ are liquids అని చెప్పి అడగచ్చు అనమాట. ఓకే, అలాగే రేడియో అయోడిన్, కోబాల్ట్ 60 ఇలా అనమాట. ఓకే, And units of radioactivity. Okay, so మనం యూనిట్స్ ఆఫ్ రేడియో యాక్టివిటీ అంటే రేడియో యాక్టివిటీ యొక్క యూనిట్ ఏంటి అంటే మనం చదువుకొని ఉంటాం కదా, బెక్వెరల్ అని. Okay, so becquerel it is a SI unit of activity అని చదువుకొని ఉంటాం అనమాట. ఓకే, సో ఇక్కడ మీరు బాగా అబ్జర్వ్ చేశారంటే, ఈ పదంని అబ్జర్వ్ చేశారంటే మీకు డిస్టింగ్విష్ ఎలా చేశారనేది తెలుస్తుంది అనమాట. Radioactive activity. Okay, radioactive activity యొక్క యూనిట్ వచ్చేసి బెక్వెరల్ అనమాట. ఓకే, అలాగే రేడియో యాక్టివ్ డోస్ వచ్చేసి గ్రే. ఓకే, గ్రే అనేది SI unit of absorbed dose. Okay, representing the energy deposited per unit mass of tissue. Tissue అంటే ఇది లివింగ్ బీయింగ్ అనమాట. ఓకే, సో అంటే let's say మనం ఎంత రేడియేషన్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది మన బాడీ అని చెప్పేదానికి యూనిట్ వచ్చేసి గ్రే అని చెప్పాలన్నమాట. ఓకే, అలాగే radioactive equivalent dose, radioactive equivalent dose వచ్చేసి సీవర్ట్ అనమాట. ఓకే, సీవర్ట్. ఓకే, అలాగే రేడియో యాక్టివ్ కాన్సన్ట్రేషన్ వచ్చేసి becquerel per metre cube or becquerel per litre అని చెప్తామన్నమాట. Okay, so exam point of వ్యూలో అడిగేటప్పుడు ఎలా అడుగుతారంటే, సో ఈ పదం చాలా important, activity, dose, equivalent dose, అలాగే కాన్సన్ట్రేషన్. ఓకే, సో వేటికవే సపరేట్గా యూనిట్స్ ఉన్నాయన్నమాట, అన్నీ కూడా ఎస్ఐ యూనిట్స్ ఏవి. ఓకే, అర్జెంటీనాలో వెస్ట్రన్ ఈక్విన్ ఎన్సెఫలిటిస్ వ్యాప్తి. ఓకే, షార్ట్ ఫామ్లో WEEV virus. Okay, so ఇది రీసెంట్గా అర్జెంటీనాలో బ్రేక్అవుట్ అయిందనమాట. ఆఫ్టర్ 2 decades, 20 years తర్వాత మళ్ళీ ఇది రిపోర్ట్ అయిందనమాట. ఇదేంటంటే ఒక mosquito borne disease. Okay, mosquito borne virus ద్వారా వ్యాప్తి చెందుతుందనమాట. ఓకే, దాని సైకిల్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారనమాట. ఓకే, సో మస్కిటో బర్డ్స్ వచ్చేసి రిజర్వాయర్ లాగా వర్క్ అవుతాయన్నమాట. అలాగే హార్సెస్ అనేటివి ఇంటర్మీడియట్ హోస్ట్స్, ఫైనల్గా హ్యూమన్స్ అనమాట. డైరెక్ట్గా మస్కిటోస్ నుంచి హ్యూమన్స్ కూడా వస్తుందన్నమాట ఇది. Okay, WHO's world malaria report 2023. Okay, so WHO's world malaria report 2023 ప్రకారం ఏంటంటే ఆఫ్రికా అనేది, అంటే ప్రపంచంలోనే ఆఫ్రికాలో 94% మలేరియా రిపోర్ట్స్ అనేటివి జరుగుతున్నాయన్నమాట ఎవ్రీ ఇయర్. ఓకే, ఆఫ్రికాలో అంటే టోటల్ వరల్డ్లో చూసుకుంటే. ఓకే, అలాగే సౌత్ ఈస్ట్ ఏషియా చూసుకుంటే ఒక్క ఇండియాలోనే 66% మలేరియా కేసెస్ అనేటివి ఉన్నాయన్నమాట. సౌత్ ఈస్ట్ ఏషియాలో ఇండియాలో హైయెస్ట్గా మలేరియా కేసెస్ అనేటివి నమోదవుతున్నాయన్నమాట. ఓకే, అలాగే ఇండోనేషియాను కూడా కలుపుకుంటే టోటల్గా 94% of South East Asia cases అనేటివి ఈ రెండు కంట్రీస్లోనే రిపోర్ట్ అవుతున్నాయన్నమాట, ఇండియా అండ్ ఇండోనేషియా. ఓకే, అండ్ రీసెంట్ వచ్చిన న్యూస్లో ఏంటంటే క్యామరూన్ కంట్రీ. ఓకే, క్యామరూన్ అనేది ఒక ఆఫ్రికన్ కంట్రీ అనమాట. ఇది ప్రపంచంలోనే మొదటిసారిగా ఈ వ్యాక్సిన్ని RTS SAS01, సింపుల్గా RTS vaccine. Okay, so ఈ RTS వ్యాక్సిన్ని మలేరియా వ్యాక్సిన్ ఫర్ చిల్డ్రన్ ప్రోగ్రాంలో రొటీన్గా ఇంప్లిమెంట్ చేస్తుందన్నమాట. ఓకే, సో ఒక రొటీన్గా చిల్డ్రన్కి ఈ వ్యాక్సిన్ ఇవ్వాలి అని చెప్పేసి ఇంప్లిమెంట్ చేసిందనమాట. ఓకే, అలా చేసిన కంట్రీస్లో first country Cameroon. Okay, exam point of వ్యూలో చాలా ఇంపార్టెంట్. ఓకే, అండ్ దీనికి ప్రపోజ్ చేస్తున్న కంట్రీస్ ఏమున్నాయి అంటే గవి కంట్రీస్. ఓకే, అంటే ఈ వ్యాక్సిన్ అలియన్స్ ఉంది కదా, వ్యాక్సిన్ అలియన్స్ గవి అనేది ఇది కోవిడ్ టైంలో క్రియేట్ చేయబడింది అనమాట. ఓకే, సో ఏవైతే లీస్ట్ డెవలప్డ్ కంట్రీస్ ఉంటాయో సో వాటికి వ్యాక్సిన్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేసే ఒక ప్రపోజల్ అనమాట ఇది. ఓకే, అండ్ ఈ వ్యాక్సిన్ని ఎవరు తయారు చేశారంటే ఇది బ్రిటిష్ కంపెనీ అయిన GSK. Okay, so ఈ వ్యాక్సిన్ని GSK company, ఇది ఒక బ్రిటిష్ కంపెనీ అనమాట, తయారు చేస్తుంది. ఓకే, అలాగే ఈ వ్యాక్సిన్ని ఇండియాలో, ఓకే, సో ఇండియాలో ఎవరు తయారు చేస్తున్నారంటే serum institute. Okay, serum institute తయారు చేస్తుంది అనమాట సేమ్ వ్యాక్సిన్ని. ఓకే, సో ఇవేనండి ఈరోజు మన కరెంట్ అఫైర్ న్యూస్ ఆర్టికల్స్. మళ్ళీ మనం మరిన్ని కరెంట్ అఫైర్స్తో మళ్ళీ కలుసుకుందాం.